హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే మీకు బ్లా హ్యాండ్స్కి అనేది మనము జాయింట్స్ పడినప్పుడు ఎలా వేసుకోవాలనేది చూపిస్తానండి. ఇక్కడ చూడండి, ఇది మెయిన్ క్లాత్ కదా, మనకి లైనింగ్ క్లాత్కి అయితే ఏం పడయండి. అయితే ఈ మెయిన్ క్లాత్కి మనం జాయింట్స్ వేసుకోవాలంటే ఎలా వేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇలా మనం మనకి అంటే కరెక్ట్ ఇట్లా పెట్టుకోవాలండి. మెయిన్ క్లాత్ వచ్చేసి మనకి ఉల్టా కాకుండా సీదా సైడ్ పెట్టేసుకొని మీది నుంచి అయితే ఇలా వేసుకోవాలి. నాలుగు పీసులు తీసుకోవాలండి, టూ హ్యాండ్స్కి నాలుగు అయితే సరిపోతాయి. ఫస్ట్ ఒక కుట్టు వేసిన తర్వాత మీది నుంచి అయితే మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఎందుకంటే క్లాత్ అనేది లేవకుండా నీట్గా వస్తుంది. మనం జాయింట్ చేసిన తర్వాత కూడా క్లాత్ అనేది లేవకుండా ఉంటుంది. ఇలా మీది నుంచి అయితే ఒక స్టిచ్, అంటే సేమ్ మ్యాచింగ్ దారం అయితే పెట్టుకోవాలండి. మ్యాచింగ్ దారం పెట్టినప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. లేదంటే కొంచెం అటు ఇటు దారం అయినప్పుడు మీరు మీది నుంచి కుట్టేసే అయితే అవుపిస్తుంది. కుట్టిన తర్వాత చంక దగ్గర గలీజ్గా ఉంటుందండి, నీట్గా అయితే ఉండదు. దానికోసం అయితే చెప్తున్నాను, సేమ్ దారం అయితే పెట్టండి. ఇలా హ్యాండ్స్కి మొత్తము ఇలా ఈజీగా చేసుకోవచ్చు అండి. జాయింట్స్ అనేది మనము పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా ఇలానే వేసుకోవాలి. క్లాత్ మెయిన్ క్లాత్ తీసుకొని నెక్స్ట్ ఇక్కడ టూ పీసెస్ అయితే తీసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఒక స్టిచ్ ఒక హాఫ్ ఇంచు అయితే వేసుకోవాలండి. లేదంటే లాస్ట్కు వేసుకున్నా కూడా మనకి క్లాత్ అయితే కొంచెం టైట్ అయినప్పుడు పిగిలే ఛాన్స్ అయితే ఉంటుంది. దానికోసం అయితే చెప్తున్నాను, ఒక హాఫ్ ఇంచు పైనే వేసుకోండి. అట్లా వేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇలా ఇలా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచు అంటే పాదం కన్నా కొంచెం లోపలికే పెట్టుకొని ఈ కుట్ట అనేది వేసుకోవాలి. మనం తర్వాత అనేది పీకలకుండా గట్టిగా స్టిఫ్గా ఉంటుంది. ఇక్కడ మీద నుంచి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా తీసుకొని ఇప్పుడైతే మెయిన్ మనము లైనింగ్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ అయితే జాయిన్ చేసుకోవాలండి. ఇలా ఇప్పుడు లైనింగ్ అనేది నేను ఇక్కడ జాయిన్ చేయలేదు, సారీ ఇలా కటింగ్ చేయలేదు. ఇలా కట్ చే కట్ చేసుకొని ఇప్పుడైతే ఇలా పెట్టేసుకొని ఉల్టా పెట్టేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇక్కడ హాఫ్ ఇంచు కిందికి పెట్టుకోవాలి. నేనైతే ఇలానే జాయిన్ చేస్తాను, మీకు చెప్తున్నానండి. లైనింగ్ ఉంది కదా, లైనింగ్ అనేది మెయిన్ క్లాత్కి కొంచెం హాఫ్ ఇంచు కిందికి పెట్టుకుంటే మనకు ఫోల్డింగ్ చేసినప్పుడు మెయిన్ క్లాత్ అయితే బాగుంటుందండి. మనము రెండు సమానం పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం మందంగా వచ్చి అంత బాగుండదు. నేనైతే ఈ టిప్ ఎప్పుడు ఫాలో అవుతానండి, మీకు కూడా నచ్చితే అలాగే ఫాలో అవ్వండి. ఇక్కడ చూడండి, ఇలా అయితే ఆ అంచు అనేది ఇలా వస్తుందండి లోపలికి మనకు పర్ఫెక్ట్గా. ఒక వన్ ఇంచుతోనైతే పెట్టుకుంటాను నేను ఈ పట్టీ అనేది. మరీ తక్కువ పెట్టుకోవద్దు, మరీ ఎక్కువగా పెట్టుకోవద్దండి. ఒక వన్ ఇంచ్ అయితే సరిపోతుంది పట్టీ అనేది వెడల్పు. ఇలా నీట్గా వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ కరెక్ట్గా అనుకొని ముడతలు లేకుండా సమానంగా పెట్టేసుకున్న తర్వాత ఇలా చేయితోనైతే సరిగ్గా పట్టుకొని మనం లెఫ్ట్ హ్యాండ్ ఎప్పుడు హ్యాండ్ మీదనే ఉండాలి. ఇలా చూస్తూ మనము సెట్ చేస్తూ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఉంటే మనం అప్పుడు కట్ చేసుకోవాలి. ఈ చుట్టూ ఎక్స్ట్రా ఉంటుంది కదండి క్లాత్, మనం జాయింట్ చేసిన తర్వాత ఆ క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఇలా ఇలా నీట్గా కట్ చేసుకున్నామంటే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఎక్కడ ముడత లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ చూస్తాను అంటే కరెక్ట్గా ఉందా లేదా సమానంగాని చూసిన తర్వాత సమానంగా పెట్టుకున్న తర్వాత ఒక టక్స్ అయితే ఇచ్చుకోవాలి సెంటర్ దగ్గర. ఇక్కడ ఇంకో హ్యాండ్ కూడా అంతే. మీకు మళ్ళీ చూడండి, నేను ఇది చెప్తున్నాను కదా, హాఫ్ ఇంచు కిందికి ఈ పట్టి ఆ అంచు ఉంది కదండి, ఆ అంచు కింద ఆ అంచు కిందికి వస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఒక హాఫ్ ఇంచేనండి, మరీ ఎక్కువగా పెట్టుకోవద్దు. ఒక హాఫ్ ఇంచు పెట్టుకున్నామంటే నేను ఇక్కడ మనము ఎక్స్ట్రా తీసుకుంటాం కదా క్లాత్ అంటే అలా ఏముండదండి. కరెక్ట్గా మనం హ్యాండ్ పొడవు చూసుకొని ఎంత అయితే మెయిన్ క్లాత్ తీసుకుంటామో దానికన్నా ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకోవాలి అంతే. ఇక్కడ మనం మెయిన్ క్లాత్ కూడా అట్లానే కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే కట్ చేసాం కదా ఎప్పుడైనా, అది ఇలా సెట్ అయిపోతుందండి. మనం ఎక్స్ట్రా తీసుకో అంటే తీసుకోవాల్సిన పని అయితే ఏముండదు. లైనింగ్ ఒకటి కరెక్ట్గా తీసుకోవాలి. చూసారా, ఇప్పుడు ఇక్కడైతే మొత్తం ఇలా జాయింట్ అయితే చేసుకోవాలి. ఇది కూడా మీది నుంచి చేస్తే ఏంటంటే ముడతలు అనేది మనకి ఎక్కడ పోయినా ముడత వస్తే కూడా అవుపిస్తుందని దానితో ఆ ఉద్దేశంతోనైతే నేను ఇలా మీది నుంచి స్టిచ్ చేశానండి పల్చటి క్లాత్ వచ్చినప్పుడు. ఇక్కడ మళ్ళీ మొత్తం నీట్గా సైడ్ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి ఇలా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు టూ హ్యాండ్స్ మనం కరెక్ట్గా ఇలా కుట్టుకున్నామంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు చూడండి, ఇలా పెట్టుకొని చూసుకోవాలి మనం ఒకసారి కరెక్ట్గా వచ్చినాయా లేదా అని. కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి ఓకేనండి. అయితే చూడండి, నేను ఇప్పుడు మళ్ళీ జాయిన్ చేసి కూడా చూపిస్తాను మీకు. అయితే ఇక్కడ చూడండి, నేను మనకు సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదండి, ఆ సైజ్ బ్లౌజ్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ అయితే తక్కువ పెట్టమన్నారండి. నేనైతే అలానే పెట్టేశాను, ఇప్పుడు గుర్తొచ్చింది నాకైతే. అయితే నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే మనం కుట్టిన తర్వాత కూడా ఎలా కట్ చేసుకోవచ్చు హ్యాండ్స్ అనేది చూపిస్తున్నాను. మనం ఇప్పుడు ఒకవేళ పొడవు వాళ్ళకి పొడవుగా అనిపించింది అనుకోండి, అయితే చూసుకోవాలి మన సైజ్ బ్లౌజ్ కన్నా ఎంత పొడవు ఉందనేది. ఇక్కడ చూడండి, ఇక్కడ కుట్లకి హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, ఇక్కడ నుంచి చూస్తాను నేను హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉందండి. హాఫ్ ఇంచ్ అనేది ఇలా కట్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా రెండు ఒక దగ్గర పెట్టేసుకొని సమానంగా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ సెంటర్ నుంచి లాస్ట్ దాకా కొంచెం క్రాస్గానే కట్ చేస్తానండి. మొత్తం కట్ చేయకపోతే మనకి కరెక్ట్గా అయితే రాదు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే కరెక్ట్గా కట్ చేసుకుంటూ రావాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఇప్పుడు హ్యాండ్ అనేది నీట్గా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు అయితే తీసాను నేను. అలాగే ఇక్కడ కూడా లోతు అనేది కట్ చేసాం కదా. ఇప్పుడు ఈ సెంటర్ దగ్గర షోల్డర్ మీద మనకి హ్యాండ్ అనేది ఇలా పెట్టుకొని ఇక్కడ నుంచి ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలండి. సెంటర్ నుంచి కరెక్ట్గా పెట్టుకొని మనకి హ్యాండ్స్ అలాగే బ్యాక్ పార్ట్ ఇలా పట్టుకొని కరెక్ట్గా ఎక్కువ తక్కువ రాకుండా ఒకే లెవెల్గా పోవాలి. కుట్టు అనేది ఎప్పుడైనా ఒక దగ్గర వెడల్పుగా ఒక దగ్గర సన్నగా రాకుండా చూసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి మళ్ళీ ఇందాక వేసాం కదా, అక్కడ నుంచి మళ్ళీ ఇంకో సైడ్ అయితే వెళ్ళాలి. ఇలా నేను చూపించిన విధంగా కుట్టుకోండి, మీకు ముడత అనేది అస్సలు రాదండి. ఈజీగా కుట్టుకోవచ్చు. ఎంత కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా కుట్టుకోవచ్చు ఇలా అయితే. ఇక్కడ చూడండి, ఇలా మొత్తం ఈ లాస్ట్ వరకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి అయితే ఉల్టా వేసుకోవాలండి. ఇక అంత మనం లాస్ట్ వరకు వేసుకోవాలి. హ్యాండ్ మొత్తం ఇలానే వేసుకున్నామంటే మనకి డబల్ స్టిచ్ అనేది వచ్చేస్తుంది హ్యాండ్కి కరెక్ట్గా. చూడండి, అస్సలు ముడత అనేది రాలే ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను చూడండి ఇప్పుడు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. ఎగ్జాక్ట్లీగా వచ్చేసింది. ఇలా అయితే వస్తుందండి మనకి కరెక్ట్గా. ఇప్పుడు ఇంకో హ్యాండ్ కూడా చూపిస్తాను, ఎందుకంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి కొంచెం డౌట్గా ఉంటుంది కదా, రెండు సార్లు చూపిస్తే ఈజీగా అర్థమవుతుందని నేనైతే చూపిస్తున్నానండి. ఇక్కడ ఫ్రంట్ లోత్ అనేది తీసాను కదా, నెక్స్ట్ ముందు సైడ్ మనకి ఫ్రంట్ వచ్చే సైడ్ అయితే ఇలా కట్ చేసుకోవాలి లోత్ అనేది. ఇలా సెంటర్ దగ్గర మళ్ళీ ఇలానే పెట్టుకోవాలి యాజ్ it ఈజ్గా. అక్కడ నుంచి మనము ఒక సైడ్ అయితే ఇలా కట్ వెళ్ళాలండి కుట్టుకుంటూ. అది ఎటైనా పర్వాలేదండి, మీకు చెయ్యి అనేది ఎటు పర్ఫెక్ట్గా మనకి కుట్టనికి వీలుగా ఉంటే అటైతే కుట్టుకుంటూ వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి సెంటర్ నుంచి మళ్ళీ ఇలా అయితే కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా కుట్టుకుంటూ కరెక్ట్గా చూసుకోవాలండి. కింది పార్ట్ కరెక్ట్గా వస్తుందా లేదా, మీది పార్ట్ కరెక్ట్గా ఉందా లేదా, రెండు సమానం వచ్చే విధంగా పట్టుకొని ఇలా అయితే వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, అలా వేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి హ్యాండ్ అనేది. ఇక్కడ చూడండి మళ్ళీ చూసారు కదా, మనకి డబల్ స్టిచ్ అయితే వచ్చేసింది. చూడండి ఇక్కడ కూడా చూపిస్తాను మీకు, అస్సలు ముడత అనేది రాలేదండి. ఇలా కుట్టుకున్నారంటే కరెక్ట్గా వచ్చేస్తాయి హ్యాండ్స్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే షేర్ కూడా చేయండి.